పశ్చిమ కూడా బాగుండాలంటే కొరకు హోమిని ప్రతి ఒక్కరి మనసులు కూడా మనశ్శాంతి ఉండాలని కోరుతున్నారు అంటే ఈరోజు మన ఈ గుడి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎంత ఆనందంగా ఉందంటే ప్రతి ఒక్క మనిషిలో కూడా ఆ కళ కనపడుతుంది ఈ స్వామి వైబ్రేషన్స్ కూడా మంచి వైబ్రేషన్స్ ఈరోజు నేను పెద్దనే ఉంచి స్వామిని దర్శించుకుంటే ఇప్పుడు కూడా నాకు ఆ స్వామే కనపడుతున్నాడు నేను కోరుకునేది ఒక్కటే ఆ స్వామిని రాష్ట్రం మీ అందరికీ తెలిసి ఈరోజు మన పరిస్థితులు ఆ స్వామిని మన చంద్రబాబు నాయుడు గారిని ఒక మంచి రాష్ట్రంగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ అందరికీ కూడా మంచి జరగాల అని కోరుకుంటున్నాను ఈ బ్రహ్మోత్సవాలు కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు ఇప్పుడే ఎమ్మెల్యే గారు రామకృష్ణ గారు కూడా వచ్చి చైర్మన్ గారు కూడా ఇక్కడనే ఉన్నారు మీ అందరికీ కూడా చెప్పేది ఒకటే భక్తులు ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరిని కోరుకునేది ఎవరు ఇబ్బంది పడకుండా మీ అందరూ ఖచ్చితంగా వాళ్ళందరూ ఆనందం తీర్చాలా దేవుని దర్శనం బాగా జరగాలని